హాయ్ అండి, welcome to Crazy Cousins Vlogs channel. ఈరోజు మన వీడియోలో Crispy గా ఉండే తాటిగారెలు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. తాటిపండు మనకు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే దొరుకుతుందండి. ఇలా ముగ్గిన తాటిపండుని తెచ్చుకుని మనం
విడదీయాలండి. పైన పీచంతా తీసేసి ఇలా టెంకను సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసిన టెంకను తీసుకుని మనం గుజ్జు తీసుకోవాలి. వీలైతే ఇలా గ్రేటర్ సాయంతో లేదా ఇలా ఏదైనా చిల్లుల బుట్ట పెట్టుకుని తీసుకుంటే ఇంకా సులువుగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే పీచ్ అన్నది మనం తీసుకునే పేస్ట్లోకి వెళ్లకుండా ఉంటుంది, చాలా సులువుగా కూడా ఉంటుంది. చూసారుగా, అసలు పీచ్ అన్నది రాకుండా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు కొలతల ప్రకారంగా ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ఒక కప్పు తాటి గుజ్జుని తీసుకుని బౌల్లోకి వేసుకోవాలి. ఒక కప్పు తాటి గుజ్జుకి ఒక కప్పు బెల్లం పడుతుందండి. బెల్లం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మనం పక్కన పెట్టేస్తే కలుపుకుని బెల్లం బాగా కరిగిపోతుంది. చూడండి, బెల్లం బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనకి 1.5 కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక కప్పు మాత్రమే వేసుకుని బియ్య పిండిని కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్ బియ్య పిండి పక్కన పెట్టుకోవాలి. మనకి బాగా పలచగా అనిపిస్తే అప్పుడు వేసుకోవాలి. గారెలు Crispy గా రావడం కోసం ఒక పావు కప్పు గోధుమ నూకను వేసుకుని కలుపుకోవాలి. మనం గారి వేసుకోవడానికి సరిపడేంత గట్టిగా పిండిని కలుపుకోవాలి. ఇదిగో ఇలా కలుపుకోవాలండి. దీనిని ఒక 10 నిమిషాలు లేదా పావు గంట పక్కన పెట్టాలి.
తాటిపండు గుజ్జు త్వరగా పులిసిపోతుంది, అందుకే 20 నిమిషాలకు మించి ఎక్కువసేపు పిండిని పక్కన ఉంచకూడదు.
తాటిగారెలు వేసుకోవడానికి ఇలా కవర్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని మన చేతికి కూడా ఆయిల్ రాసుకుని ఇలా గారెను వేసుకోవాలి. మనం వీలైతే ఇలాగైనా చేసుకోవచ్చు, లేదా ఒక గుంట గరిటె తీసుకుని ఆ గరిటెతోనైనా వేసుకోవచ్చు. అది కూడా ఎలాగో మీకు చూపిస్తానండి. ఇలా తయారు చేసుకున్న గారెను మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడూ కూడా బాగా హీట్ అవ్వకూడదు. హీట్ అవుతే ఏమవుతుందంటే పైన అంతా కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉండిపోతుందండి. అందుకే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి.
తాటిపండులో చాలా పోషకాలు ఉంటాయండి. మనకి జ్ఞాపక శక్తి పెరగడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందంట. పైగా దీంట్లో ఉన్న ఫాస్ఫరస్, ఐరన్ కారణంగా మన ఎముకలు దృఢంగా అవుతాయంటండి. అందుకే సంవత్సరానికి ఒక్కసారి దొరుకుతుంది కాబట్టి
ఇలా చేసుకుంటే చాలా మంచిదండి.
అలాగే పిల్లలకు కూడా పాతకాలం వంటలు రుచి చూపించినట్టు అవుతుంది.
ఇలా వేగిపోయిన వాటిని ఒక్కొక్కటిగా తీసుకుని ఒక చిల్లుల బుట్టలోకి వేసుకుందాం. ఈ గారెలు గుంట గరిటెతో కూడా చాలా సులువుగా వేసుకోవచ్చు. దీనికోసం ఒక గరిటె తీసుకుని బ్యాక్ సైడ్ మనకి వాటర్ అప్లై చేసి మన చేతికి కూడా వాటర్ రాసుకుని ఇలా గారెలాగా చేసుకుని ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లోకి వేయాలండి.
ఇదిగోండి, ఇలా జాగ్రత్తగా ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం గరిటెని మెదిపితే సరిపోతుంది, ఆయిల్లో గారి పడిపోతుంది. ఇలా గరిటెతో వేయడం వల్ల గారెలు మనం వేసుకునే గారెలు కూడా చాలా త్వరగా అవుతాయి. అంతేనండి, చాలా సులువుగా ఈ తాటిగారెలను చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching my video.